చేశారో మీరు సమాధానం చెప్పాలి.
సార్ సార్
నిధులు ఇవ్వడమే కాదు, మీకు ఒక బాధ్యత, ఒక జవాబుదారితనం ఉంటుంది.
సార్
అది కూడా రాబోయే రోజులు అడుగుతాను. ఇప్పుడు కలెక్టర్ గారికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ గ్రామానికి నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి. ఇంకా అత్యవసరమైన రోడ్లుంటే రెండో మూడు కిలోమీటర్లు అవి కూడా పూర్తి చేయండి. ఎక్కడన్నా ఒకే ఇల్లుంటే ఆ ఇంటికి ఎక్కిపోయినా పర్వాలేదు, మామూలు గ్రామం అంతా కూడా సిమెంట్ రోడ్లు ఉండాలి. ఇమీడియట్గా వేసేయండి.
ఈ ఊరు నుంచి ఆర్ఎన్బి రోడ్డు ఉంది సార్. ఎప్పటి నుంచో రెండు దశాబ్దాల నుంచి కూడా చేయలేదు.
ఎన్ని కిలోమీటర్లు అది?
అది పది కిలోమీటర్లు వస్తుంది.
ఆ రోడ్డు ఒకటి మాట్లాడదాం. ఇక్కడ ఊర్లో, ఇవి ఊర్లో అన్నమాట. దాని తర్వాత డ్రైనేజ్ నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ ఉంది, రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ లేదు, కంప్లీట్ చేయాలి. స్ట్రీట్ లైట్స్ నూట ఎనభై ఉన్నాయి, ఓకే. మూడు వందల ఐదు ఇళ్ళు ఉన్నాయి, ఇంకొక ఇరవై నాలుగు కావాలి. ఎన్ని ఇండ్లు తెలుసా నీకు? ఎన్ని కావాలి ఇండ్లు మీ ఊర్లో?
ఇరవై నాలుగు కావాలి సార్.
నేను చెప్పాను కాబట్టి నువ్వు చెప్తున్నావు.
లేదు సార్, నేను ప్రిపేర్ నేను తెలుసుకున్నాను సార్, తెలుసుకు ముందే తెలుసుకున్నాను.
అవి కూడా శాంక్షన్ చేయండి. టాయిలెట్లు ఎన్ని లేవు, మరుగుదొడ్లు ఎన్ని లేవు చెప్పు?
ఐడియా లేదు
తెలియదు. నే నా మైండ్ నీ మైండ్కి వస్తుంది, గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే. ఇరవై నాలుగు ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్? మీరు పనిచేయడం కాదు, అందరినీ ట్రైన్ చేసి పని చేయించాలి. ఊర్లో మరుగుదొడ్లు ఎన్ని ఉన్నాయో తెలియకపోతే, ఎన్ని కావాలనో తెలియకపోతే ఏం పని చేస్తారు మీరు? నేను కనీస అవసరాల గురించి మాట్లాడుతున్నా. ఆ ఇరవై నాలుగు కూడా పూర్తి చేయండి. పవర్ కనెక్షన్స్ ఎన్ని లేవు? పవర్ కనెక్షన్స్ ఇంకా బేసిక్గా చాలా ఓనమాలు నేర్చుకోవాలి మీరంతా.
సార్. ఇరవై ఇరవై
మీకు అందరికీ పాఠాలు పెట్టాలి నేను. ఇరవై నాలుగు ఇండ్లకు కరెంటు లేదు, అది కూడా ఇవ్వాలి. సోలార్ చెప్తూనే ఉన్నా, ఏమీ మీరు పట్టించుకోవడం లేదు. రెండే పెట్టారు ఇప్పటికి. మూడు వందల ఇరవై ఏడు ఇండ్ల పైన రూఫ్ టాప్ పవర్ జనరేషన్ పెట్టమని చెప్పాను, సోలార్ పెట్టమన్నాను. దానిపైన కూడా శ్రద్ధ పెట్టాలి మీరు.
అలాగే సార్, తప్పనిసరిగా సార్.
ఎప్పుడు
మీరు రేపు నుంచే ప్రారంభిస్తాం సార్.
ఇంటర్నెట్ కూడా ఇరవై ఐదు ఇండ్లకే ఉంది, మూడు వందల నాలుగు లేవు, అవి కూడా మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. ఇంకొక పక్కన ట్యాప్ కనెక్షన్స్ మూడు వందల ఐదుకు ఉన్నాయి, గ్యాస్ కనెక్షన్లు మూడు వందల ఐదు ఉన్నాయి. నేను చెప్పినటివి మ్యాక్సిమం నెక్స్ట్ బడ్జెట్ లోపల ఈ గ్రామంలో స్టాచ్యురేషన్ చేసే బాధ్యత, కట్టించే బాధ్యత మీది. అది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ముందు కనీస అవసరాలు ఇస్తాం, ఆ తర్వాత వీళ్ళ ఆదాయాన్ని పెంచడానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాదు, దాని తర్వాత వీళ్ళ ఆదాయం పెంచాలి. ఆదాయం పెంచడానికి ఏమేం చేయాలో మీరు ప్రణాళిక తయారు చేసుకోండి. వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే గ్రామంలో ఉండే రైతు సేవా కేంద్రం తయారు చేస్తుంది. పంచాయతీ పంచాయతీలు ఏం పనులు చేయాలని చేస్తారు. అటు గవర్నమెంట్, పంచాయతీ, సేవా కేంద్రం అన్నీ కలిపి సచివాలయంలో రికార్డు ఉండాలి. నాకు రాబోయే రోజుల్లో మళ్ళా ఒకసారి చెప్తున్నా, మీరు అందరినీ ట్రైన్ చేయండి. అవసరమైతే కొంతమంది ట్రైనర్స్ని పెట్టండి, పర్ఫెక్షన్ రావాలి. నేను గ్రామ సభలు పెడుతున్నానంటే ఏదో మొక్కుబడికి కాదు, దీనివల్ల ఒక ఫలితం రావాలి, ఒక మార్పు రావాలి, దానికి ఇది దోహదం చేయాలి. ఓకే,
సార్, మీ అనుమతితో చిన్న మాట సార్. ఇక్కడ ఈ సభ కానీ ఏర్పాట్లు కూడా అంతా కూడా నల్లమాడు రెవెన్యూలో పంచాయతీలో జరుగుతుంది సార్. గొల్లగూడెం అని ఈ విలేజ్ ఉంది సార్. ఇక్కడ ఈ పంచాయతీకి అన్నీ ఇస్తున్నారు సార్, సంతోషం సార్. అక్కడ ఆ గొల్లగూడానికి టూ క్రోర్స్ ఇస్తే ఆ ఊర్లో ఏ ఫెసిలిటీ మొత్తం total close sir. Two crores ఇస్తే చాలు సార్. దయచేసి గొల్లగూడెం కూడా ఒక టూ క్రోర్స్ ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నా సార్. ఇది బట్టి అక్కడ
నువ్వు నీవు ఒక ట్రే కాదు కాదు నువ్వు ఒక ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్ పెట్టు, నువ్వు నువ్వు మంచి ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉన్నావు, అది మాట్లాడదాం.
మా ఇది మన ఒక్కరిదే సార్, ఎమ్మెల్యే గారిది మాది సార్. మా ఎమ్మెల్యే గారిది నాది రిక్వెస్ట్ సార్.
అది కూడా ఇచ్చేసి చేయండి అమ్మా, ఆ విలేజ్ కూడా కంప్లీట్ చేయండి. నువ్వు మైక్ గ్రాప్ చేయడం కూడా కరెక్ట్ కాదు Anjaneyulu. Okay okay, next time నుంచి
Thank you so much sir. Thank you sir.
మరి
be careful.
Thank you so much.
మనం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu Naidu గారిని వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.